నాగలాపురం. పాలు తాగి వాంతికలు.
ఏం పాలక?
నవడి పాలు.
అంగన్వాడి పాలా? అంగన్వాడిలో ప్యాకెట్ ఇస్తారు, అవేనా?
ఆ, అవే పాలు. వాళ్ళే కాయబెట్టి తాపుతారు ఆడే.
ఏమైంది పాపకి?
వాంతికలు.
ఎంత మందికి అయింది?
15 మందికి అయింది.
15 మందికి అయింది.
వచ్చి లేరు వాళ్ళు, నా ఇద్దరు వచ్చినాం.
ఎన్ని వాంతులు చేసినారు?
వాళ్ళు ఇంటికి వచ్చి ఇడిచిపోయినారు.
పొద్దునే?
కాదు, మధ్యాహ్నం 3 గంటల అప్పుడు ఇడిచిపోయినారు. నా చేనుకు పోయి వచ్చేటికి వాంతికలు వాంతికలు అని ఫోన్ చేసినారు. వచ్చింది.
ఈడ అడ్మిట్ చేసి ఎంతసేపు అయింది?
ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడేనే వచ్చింది. ఏమన్నారు డాక్టర్స్?
ఏమన్నారు తెలియదు, నేను టానికి తెలుసు.
ఏం వచ్చి చెక్ చేయలేదు పిల్లలకి?
తెచ్చి అది వేసినారు, పెట్టలేరు ఇన్న.
పెట్టలేదా? ఎంతసేపు వచ్చింది?
గంట అయ్యి.
గంట అయితే కూడా ఇంతవరకు వచ్చి మాకు పలకరించింది
జరిగిందాక?
మేము బడికి ఇడిచినాము పిల్లల్ని.
పిల్లల్ని పిండి బడికి?
పిండి బడికి. సాయంత్రం 3 గంటలప్పుడు వచ్చి వాంతులు చేసుకున్నారు, అంతే మాకు తెలిసింది. అంతే, నీకు తెలియదు ఇంకా.
ఏం పాలు తాగుతున్నారు?
అంగడి పాలు.
అంటే అంగన్వాడీ టీచర్ ఏం చెప్పలేదు అక్క మీకు?
మీకు చెప్పలేదు.
ఏం చెప్పలేదు.
సాయంత్రం మీ పిల్లలు వస్తారు కదా, అప్పుడు పోయి వాంతులు ఏంటే మేము అడిగి అప్పటికే అంత పిల్లల్ని వచ్చి చూసిపోతున్నారు ఇంటికాడ.
అవునవును.
వీనికి చాలా బాగాలేకుంటే మేము పోతుంది వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే.
ఇంతగా అంగన్వాడిలో టీచర్ ఉందా లేకుండా?
ఉంటది సార్, మాకు తెలియదు కదా, పిల్లల్ని ఇడుస్తాం, ఇంటి దగ్గర ఉంటాం మేము.
అవునా?
ఆ మేడం ఇంకా అక్కడే ఉంటారు కదా.
అవునా?
ఇద్దరు మేడం వాళ్ళు ఆడే ఉంటారులే.
అవును.
మాకు తెలియదు కదా ఏమిటి వాళ్ళు వాంతులు ఏండవు, అందుకోసం మరి ఇక్కడ వస్తుంది.
డాక్టర్లు ఏం చెప్తున్నారు అక్క? ఇంతవరకు రాలేదా డాక్టర్స్?
వీటికి గ్లూకోజ్ లెక్కించినారు.
ఇచ్చినారా?
మేము సాయంత్రం 7 గంటలప్పుడే వస్తుంది.
మీరు 7 గంటలకు వచ్చినారు?
వస్తుంది.
సరే సరే.
జెల్ పట్టించుకున్నారు.
సరే సరే.
ఎవరమ్మా?
వాంతులేమి ఇప్పుడు వరకే మేము లేవు.
ఎవరమ్మా?
నాగలాపురం.
నాగలాపురం. సరే సరే. సార్, ఓకే. సార్ మాట్లాడమ్మా. సార్కి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు సార్?
ఏం లేదు సార్, మాకేమంటే తెలియదు కదా, మేమేం పిల్లల్ని నిడుస్తాం పోతాము. ఇంకా మేడం వాళ్ళు ఇద్దరే ఆడే ఉంటారు, మేము ఇంకా చూసుకుంటారు కదా అని వెళ్ళిపోతాం చేనులకి, అంతే. ఇంకా ఈ ఎప్పుడేం జరగలేదు ఇట్లా. ఈ సంవత్సరం ఏమో అన్నం గురించి మరి పాల గురించి తెలియదు.
మొత్తం ఎంతమందికి జరిగిందమ్మా?
ఎంతమంది కంటే ఒక 8 మంది అని ఉన్నారు సార్.
పిండి బడిలో ఎంతమంది చదువుతారు పిల్లలు?
ఎంతమంది చదువుతారో తెలియదు కదా అన్న మాకు.
ప్రెసెంట్ ఎంతమంది వస్తున్నారు ఇక్కడ?
ఇప్పుడేమో మేమిద్దరమే వచ్చాము.
మీరు ఇద్దరు వస్తున్నారు.
అంతే, ఒక 8 మంది పిల్లలకి అనరు అంతే.
అవును.
మరి ఇంటి దగ్గర ఎంత మందికి అయినా మాకు తెలియదు కదా, ఇక్కడ వచ్చాము మేము. 7 గంటలకు వచ్చేసాము ఇక్కడ. ఆడ ఎంతమందికి అయినా తెలియదు మీకు ఇంకా. అంతే తెలుసు సార్ మాకు ఇంకా అంతే.
బాగుందమ్మా ఇప్పుడు బాబుకి బాగుందా?
అప్పుడు ఇంటి దగ్గర వాంతులు అయినవి కానీ ఇప్పుడేం వాంతులు లేవు. ఇప్పుడు ఇడ్లీ తినిపించాను. ఏమన్నా అట్లుంటే మేడం వాళ్ళు చెప్తాం వాంతులు ఉంటే, ఏం కాలేకుంటే బాగున్నదని చెప్తాం సార్.
సార్, ఆడ 1 అవర్ అయిందంట.
ఏం పేరు నాన్న నీ పేరు?
సుదర్శన్.
నువ్వు ఉండు. రే బాబు, సుదర్శన్, సుదర్శన్, ఇంకా కొంచెం డిమ్గా ఉన్నాడు.
ఇంకా రా చెప్పేకి రాదు సార్.
ఏం కాదు.
రానా వన్ అవర్ అయింది.
సుదర్శన్, వైశాలి, వెరీ గుడ్, మంచి పేరు పెట్టుకున్నావే. బాగుంది కదా ఇప్పుడు? సిరప్ అట్లా ఏమన్నా వేసినావా? టానిక్ వేసినావా? మాత్రలు వేసినావా? ఏం కాదు. సుదర్శన్, నీ పేరు సుదర్శనా?
అక్క, అన్నం తినిపించేది అయిపోయిందా అక్క?
అదే ఊరే కదా.
అయిపోయిందా? పండుకోరా.
ఏయ్, సుదర్శన్, మాట్లాడతారా మీరు?
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఫోటో తీసుకుంటారు, ఒక్క సెకండ్.
మాట్లాడతారు ఎవరు మాట్లాడితే మాట్లాడరు.
రెగ్యులర్గా ఉండేది.
ఇస్తున్నా సార్.
మాట్లాడతారు.
మాట్లాడతారు.
ఇస్తున్నా.
రోజు పోతాడమ్మా స్కూల్కి?
నిన్న మొన్న ఊరికి వెళ్ళాం సార్, గొడవ కదా.
నేను మీ కుటుంబ సభ్యులు ఎవరు లేరా? ఉన్నాడా? ఉండాలి, మీ ఆయన కూడా ఉండాలా అవసరానికి? ఆ? అలా ఇంటికి పంపించేవాడిని. ఇక్కడే ఉండండి, ఈరోజు రేపు ఉండండి, డాక్టర్లు ఉండమనే వరకు ఉండండి, ఓకేనా? ఏం కాదులే, బాగుంది. డాక్టర్లు వచ్చినారా?
7 గంటలకే వచ్చింది.
సలైన్ బాటిల్స్ అన్ని ఎక్కించినారా?
వచ్చేది ఏమంటే చేసేసుకున్నాను.
వామిటింగ్ అంటే వాంతి ఎప్పుడైంది వాడికి?
సాయంత్రం 3 గంటల 3 గంటలప్పుడు నాలుగు మాటలు ఎమ్మడెమ్మడే ఇంకా ఇంటికాడ ఇంటికి వచ్చినాకంటే అది లేదు.
ఇంటికాడ
ఇంటి దగ్గర అయితే నాలుగు మాటలు ఐదు మాటలు
మోషన్స్ చేసుకున్నాడా? మోషన్ ఏమైనా బేదులు
బేదల పేరు.
లేదులా యాలేదు వస్తుంది అంటారు, చూసుకుంటానే వస్తుంది, రాకుండా లేదు రాదు.
ఏమన్నాయా? బేదేం కాలేదు. వామిటింగ్స్ ఇంటికాడైనా ఈడేం కాలేదు, బాగున్నాడు.
ఇప్పుడు ఇడ్లీ పెట్టింది కదా, అది ఏమన్నా అది అరగలేకుంటే వాంతి చెప్తాను మేడం అట్లా.
ఇడ్లీ పెట్టమని చెప్పినారు డాక్టర్లు. సర్లే.
వన్ అవర్ అయింది అక్కడ వచ్చి, ఇంతవరకు కూడా పెట్టలేదమ్మా. డాక్టర్లు కూడా వచ్చలేదమ్మా.
అవునా? మీకు పెట్టలేదమ్మా? ఇది పెట్టలేదా? అంటే పిల్లల కండిషన్ బట్టి పెట్టాలన్నా లేదా అనేది డాక్టర్ డిసైడ్ చేసి అంత బాగా బాగుంది.
ట్యూషన్ బట్టి పెడుతుంది, ఇంతవరకు రాలేదమ్మా. యాక్టివ్ అది.
ఆల్రెడీ చూసిపోయినారు కదా మీరు. కొంత కండిషన్ బాగలేని ఇద్దరు పిల్లలు తీసుకొచ్చారు. వాళ్ళిద్దరిని మనం కేర్ తీసుకోవాలి. ఒకసారి చూసి అటువైపు అమ్మాయికి ఏదో సెలైన్ పెట్టేదని చెప్పి మీడియా వాళ్ళు పాయింట్అవుట్ చేసినారు. ఇది అవసరానికి పోతారు, డెఫినెట్గా అవసరమంటే పెట్టండి.
ఇప్పుడే కిందికి పోవాలని డిస్కనెక్ట్ చేస్తాను సార్. కిందికి పోవాలని డిస్కనెక్ట్ చేసినారు డాక్టర్ వస్తారని.
కొంచెం డిహైడ్రేషన్ ఉంది. 6 ఎపిసోడ్స్ అట్లా ఉన్నాయి, చూస్తాం sir.
Right sir, thank you sir.
మా తరఫున కన్సిడర్ చేయండి అని చెప్పి.
అవును.